Breaking news చూస్తున్నాం. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బాలాపూర్ చౌరస్తాలో రాత్రి 9 గంటల్లోపే పబ్లిక్ మధ్య ఘోర ఘటన జరిగింది. బైక్ విక్రయ వివాదం నేపథ్యంలో ఇద్దరి మధ్య వాగ్వాదం తలెత్తి దుండగులు ఒక వ్యక్తిపై దాడి చేసి హత్యాయత్నం చేశారు. బాధితుడి వాంగ్మూలం ప్రకారం సంఘటన గంటపాటు కొనసాగిన ఈ పరిణామంపై అక్కడి ప్రజలు పోలీసుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పండు మీద గుద్దినట్టు కాళ్ళతో మోకాళ్ళు.
మరి యాక్సిడెంట్ ఎట్లయింది? కొట్టారా? ఆహాహా. ఎవరు ఎవరు వాళ్ళు?
పిఎస్ పోలీసా సార్? పోలీసా?
నీ మీడియాయా?
మీడియానా? ఎట్రా చెప్తాను.
దాడి చేశారు నీ మీద,
వాడు ఇంకొక అబ్బాయి
ఇద్దరు దాడి చేశారు.
ఇద్దరు దాడి చేశారు. బీర్లు సీసాలతో కొట్టి తల తల ఇటు ఇటు పగలగొట్టి దాంతో ఇగో
ఓకే
చేతులు కోసి ఇటు కోసి ఇటు కూడా కోయడానికి ట్రై చేశారు. ఇక్కడ గొంతు పిసికేశారు. నా ఏటీఎంలో 30,000 ఉన్నాయి, కొట్టి లాక్కున్నారు పిన్ నెంబర్ చెప్పి.
ఓకే ఓకే, సరే సరే.
ఇంకా 30,000 కావాలని చెప్పి బలవంతం చేస్తే మా ఇంటికి ఫోన్ చేసి నేను బతిమిలాడితే మా ఇంట్లో వాళ్ళు లేరు.
మరి నీకు పోలీసులు కంప్లైంట్ చేయలేకపోయావా? పోలీస్ కంప్లైంట్ చేయలేకపోయావా ఇమీడియట్గా?
అన్న ఇప్పుడే అన్న వాళ్ళు డ్రింక్లో ఉండి గుద్దాడు వేరే అబ్బాయిని. గుద్దితే నేను గట్టిగా డోర్ కొడితే అన్నోళ్ళు వచ్చి హెల్ప్ చేశారు బయటికి.
ఓకే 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 ఓకే. దాడి చేశారు నీ మీద,
వాడు ఇంకొక అబ్బాయి
ఇద్దరు దాడి చేశారు.
ఇద్దరు దాడి చేశారు. బీర్లు సీసాలతో కొట్టి తల తల ఇటు ఇటు పగలగొట్టి దాంతో ఇగో
ఓకే
చేతులు కోసి ఇటు కోసి ఇటు కూడా కోయడానికి ట్రై చేశారు. ఇక్కడ గొంతు పిసికేశారు. నా ఏటీఎంలో 30,000 ఉన్నాయి, కొట్టి లాక్కున్నారు పిన్ నెంబర్ చెప్పి.
ఓకే ఓకే, సరే సరే.
ఇంకా 30,000 కావాలని చెప్పి బలవంతం చేస్తే మా ఇంటికి ఫోన్ చేసి నేను బతిమిలాడితే మా ఇంట్లో వాళ్ళు లేరు.
మరి నీకు పోలీసులు కంప్లైంట్ చేయలేకపోయావా? పోలీస్ కంప్లైంట్ చేయలేకపోయావా ఇమీడియట్గా?
అన్న ఇప్పుడే అన్న వాళ్ళు డ్రింక్లో ఉండి గుద్దాడు వేరే అబ్బాయిని. గుద్దితే నేను గట్టిగా డోర్ కొడితే అన్నోళ్ళు వచ్చి హెల్ప్ చేశారు బయటికి.
నియోజకవర్గంలో గల బాలాపూర్ సంస్థలో ఒక వ్యక్తిని అతి దారుణంగా ఇద్దరు దాడి చేయడం వల్ల మొత్తం ఆ ముఖం అంతా పగిలిపోయింది, ఇష్టాచారంగా చిందరవందర అయిపోయింది. అది కూడా ఇప్పుడు టైము ఎంత అవుతుంది? 8:30 నిమిషాలు, 8:50 నిమిషాలు, అంటే 9 కూడా కావట్లేదు. ఈ ప్రాంతంలో పబ్లిక్ గా ఇలాగా జరుగుతుంటే ఇది ఎవరు కూడా పట్టించుకోవడం రాలే లేకపోయాడు. పోలీసు వ్యవస్థ ఇక్కడికి వచ్చి కనీసం ఇన్ఫర్మేషన్ తీసుకొని పెట్రోలింగ్ అయినా ఏమైనా ఉన్నది కదా, అది కూడా పట్టించుకోకుండా ఇక్కడ ఎవరు కూడాను ఒక కామన్ మ్యాన్ కి మా పబ్లిక్ గా దాడి జరిగినా కూడా ఇక్కడ వరకు పోలీసు వ్యవస్థ ఏమీ పట్టించుకోలేకపోయింది. దీనిపై ఎవరైనా పబ్లిక్ ని ఎవరైనా అడుగుదామో వారి యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారంగా దీన్ని ముందుకు తీసుకెళ్దాం. ఇక్కడ గాయపడ్డారో అసలు దీనికి కారణం ఏంటి, పూర్తి వివరాలు ఇక్కడ పబ్లిక్ ద్వారా మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ఫస్ట్ ఏమో దోస్త్ అన్నాడు, దోస్త్ అన్నాడా, దోస్తు తర్వాత పోయి ఇప్పుడు నేను క్యాబ్ డ్రైవర్ అని చెప్పేసి అంటుండు. కానీ క్యాబ్ డ్రైవర్ దోస్తు కాదు, మొత్తం వాడిని చంపుదామని చూసిర్రు. నీ సామాన్ తీసుకోకపోతే దానికి చర్బొట్టలు ఈడ కూడా ఉన్నాయి.
మొత్తం కార్లో చూసేమో.
మేము ఆపినాము, ఇంతసేపు ఉన్నాము అంటే ఎందుకంటే ఒక మానవత్వం తోటి ఉన్నాము. ఎందుకంటే ఈడు తేడాగా కనబడుతుండు. ఫస్ట్ దోస్త్ అన్నాడు, అన్నాడు, ఇద్దరు ఉంటే అప్పుడు ఎగిరిండు. ఒకడు వెళ్ళంగానే ఈడేమో ఎస్కేప్ అవుతుండు. కానీ ఇట్లా ఉండొద్దు అన్న, ఇగో తిన్నామా తాగినామా ఇంటికి పోయినామా అన్నట్టు ఉన్నది. కానీ వాడు ఒకసారి కార్లో మనం ఇంటర్వ్యూ చూసుకుందాం అంటే బీర్ సీసాలు వలిగినాయి, ఏడ పడితే ఆడ బీర్లు ఉన్నాయి, తాగిరు, వాని ఇష్టం పైసలు వాని తాగిండు. కానీ ఈడు మాత్రం తేడాగాడు, వాడిని చంపుదామని తీసుకోపోయారు.
ఏంటంటే ఇంకోటి ఆయన అడిగితే
కానీ ఇది మాత్రము ఇట్లా జరిగితే
ఆ వ్యక్తి మీద ఎవరు దాడి చేశారు?
ఇక ఈడు చేసినట్టే ఉంది. అండ్ కార్ ఫస్ట్ ఏమన్నాడు తెలుసా, నాకేమో మా దోస్తు మా బండి ఎత్తుకోపోయారు, గిరి పెట్టుకుని అమ్ముకుండు, గిరి పెట్టేసి పైసలు తెచ్చుకుండు అన్నాడు. ఇప్పుడు ఏమంటుండు తెలుసా ఇతను, మళ్ళీ ఏమంటుండు, నేను క్యాబ్ డ్రైవర్ ని ఖాళీ అని చెప్పేసి అంటుండు. కానీ క్యాబ్ డ్రైవర్ కాదు, మొత్తం కుమ్మకై ఉన్నారు.
ఇంకా ఆయనకు అడిగితే ఆయన ఏమంటుండు,
ఏం బ్రో, మీరు దాడి చేశారా?
అన్న, నేను ఒక మాట చెప్పాను, మనకి క్యాబ్ బుక్ చేశారు, వెళ్ళాం.
ఓకే.
అయితే మనోడు క్యాబ్ బుక్ చేసినవాడు కూడా మనోడు మన ఫ్రెండే, కానీ అతగాడు
ఈయన ముంగడ వ్యక్తి ఎవరు? ఈయన గ్రీన్ కలర్ ఏంది?
చెప్పండి చెప్పండి అన్న.
అయితే అతగాడు అన్న
గ్రీన్ కలర్ ఏంది? ఇషారా ఏంది? ఏంది ఈడ?
ఒక్క నిమిషం. దాడి చేసి నువ్వేం పాల్పడ్డావా?
నేను లేనన్న.
లేవా?
అయితే మనం లేవు, బుక్ చేశారు, మనం బండి తీసుకెళ్ళిపోయి డ్రైవర్ నన్ను అన్న ఫోన్ తీసుకెళ్ళిపోయారు అన్న.
క్యాబ్ డ్రైవర్ నువ్వు?
ఇప్పుడు
ఈ ఫోన్ మంది కాదు.
మరి మీరేమంటారన్నా మరి క్యాబ్ డ్రైవర్ కాదైనా?
ఏమో నాకు తెలియదు, నేను ఇప్పుడు వచ్చాను.
ఈయన ఎవరు? ఈయనకేంటి ఇషారాలు?
ఎందుకు నాకేమవసరం?
నాకు క్యాబ్ డ్రైవర్.
అయితే విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు క్యాబ్ డ్రైవర్ అని కొంతమంది అంటున్నారు, క్యాబ్ డ్రైవర్ కాదని కొంతమంది అంటున్నారు.
ఆయన క్యాబ్ డ్రైవర్ కదా అంటున్నా. క్యాబ్ డ్రైవర్ నెంబర్ ఉంటుంది కదా ఆయనది.
ఇది కుమ్మక్కై బాబు.
మరి క్యాబ్ ఎవరు కావాలి?
ఎవరైనా సరే పబ్లిక్ గా వ్యక్తి మీద దాడి చేస్తే వెంటనే పోలీసు వ్యవస్థ అనేది ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. కానీ ఇక్కడ ఎవరు పట్టించుకునే నాదులు లేడు. దీని మీద ఆ పూర్తి వివరాలు ఇంకా తెలుసుకోవడానికి అవకాశం ఉన్నది. కానీ ఇక్కడ ఎవరు కూడాను ఇన్ఫర్మేషన్ కరెక్ట్ గా ఇవ్వడానికి అందుబాటులో లేరు. Rangareddy district reporter, staff reporter Meesala Srinivasarao, A1TV.